చరిత్రలో కొన్ని రోజులు సాదాసీదాగా మొదలవుతాయి, కానీ అవి ముగిసేసరికి ప్రపంచ పటమే మారిపోతుంది. జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు సరిగ్గా అలాంటి రోజే. అర్ధరాత్రి వేళ దక్షిణ అమెరికాలోని వెనిజులా దేశంలో ఏం జరిగిందో ప్రపంచానికి తెల్లారితే గానీ తెలియలేదు. ఒక దేశపు అధ్యక్షుడిని ఇంకో దేశం తన సైన్యంతో వెళ్లి కిడ్నాప్ చేయగలదా? అంతర్జాతీయ చట్టాలు, ఐక్యరాజ్య సమితి నిబంధనలు అమెరికాకు ముందు పనికిరావా? కేవలం వెనిజులా మాత్రమే కాదు, అటు ఉక్రెయిన్లో యుద్ధం నాలుగో ఏట మొదలుపెట్టింది. ఇటు ఆసియా, పశ్చిమ బెంగాల్ అగ్నిగుండంలో మండుతుంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన ఏడాదిలోపే ప్రపంచ జియో పాలిటిక్స్ ఇంతటి మార్పులు ఎందుకు వచ్చాయి? దీని వెనుక ఉన్న అసలు కారణం ప్రజాస్వామ్యం కాపాడడమా లేక ఆయిల్ వ్యాపారమా? ఈ రోజు మనం ఈ వీడియోలో వార్తాపత్రికల హెడ్లైన్స్ వెనుక దాగి ఉన్న అసలు నిజాలని, ఈ పరిణామాలు మన దేశం మీద ఎలాంటి ప్రభావం చూపుతాయని లోతుగా విశ్లేషిద్దాం. Welcome to unfiltered with R V. మొదట వెనిజులా విషయం మాట్లాడుకుందాం. అమెరికా చేపట్టిన ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ అబ్జల్యూట్ రిజాల్వ్. వెనిజులా మాజీ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా డ్రగ్స్ స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ చేశామని చెప్తుంది. కానీ అసలు కథ వేరే ఉంది. వెనిజులా పేద దేశం కావచ్చు, కానీ అది పేద నేల మాత్రం కాదు. ప్రపంచంలోనే అత్యధిక ఆయిల్ నిల్వలు ఉన్న దేశం వెనిజులా. సౌదీ అరేబియా కంటే ఎక్కువ చమురు అక్కడ ఉంది. దాదాపు మూడు వందల బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ ఉంది. కానీ గత పదేళ్లుగా అక్కడ ఆయిల్ ఉత్పత్తి పడిపోయింది. కారణం అమెరికా ఆంక్షలు మరియు మదురో ప్రభుత్వం అవినీతి. రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ అధికారంలోకి వచ్చాక అమెరికా ఇంధనాల అవసరం కోసం ఒక కొత్త ప్లాన్ వేశారు. మిడిల్ ఈస్ట్ మీద ఆధారపడడం తగ్గించి అమెరికా పక్కనే ఉన్న వెనిజులా ఆయిల్ ని తన గుప్పిట్లో తీసుకోవడమే ఆ ప్లాన్. మదురో చైనా మరియు రష్యాలకు దగ్గర ఉండడం అమెరికాకు అస్సలు నచ్చలేదు. అందుకే మన్రో సిద్ధాంతాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అంటే అమెరికా ఖండంలో బయటి దేశాల పెత్తనం ఉండకూడదని దీని అర్థం. ఈ అరెస్టు కేవలం ఒక వ్యక్తిని పట్టుకోవడం కోసం కాదు, అది ప్రపంచ ఆయిల్ మార్కెట్ ని శాసించడం కోసం వేసిన ఎత్తుగడ. ఇప్పుడు కొద్దిసేపు మన దృష్టిని యూరోప్ వైపు మళ్ళిద్దాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై పద్నాలుగు వందల రోజులు దాటింది. మొదట్లో అందరూ ఏమనుకున్నారు? రష్యా ఆర్థిక వ్యవస్థ కుప్పగూలుతుంది, పుతిన్ ఓడిపోతాడని అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై ఆరు నాటికి పరిస్థితి పూర్తి భిన్నంగా మారింది. రష్యా ఈ వార్ ని వార్ ఆఫ్ అట్రిషన్ గా మార్చేసింది. అంటే శత్రువుని అలసటతో ఓడించడం. రష్యా ఇప్పుడు ఉక్రెయిన్ లోని ట్వంటీ పర్సెంట్ భూభాగాన్ని తన ఆధీనంలో ఉంచుకుంది. ఉక్రెయిన్ కి ఆయుధాలు ఇస్తున్న నాటో దేశాలు ఇప్పుడు అలసట మొదలైంది. ట్రంప్ ప్రభుత్వం వచ్చాక ఉక్రెయిన్ కి ఇచ్చే ఫండింగ్ కూడా తగ్గించేసింది. యూరోప్ యుద్ధాన్ని యూరోప్ దేశాలు చూసుకోవాలని ట్రంప్ వాదన. దీంతో జెలెన్స్కీ పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు అక్కడ జరుగుతున్నది యుద్ధం కాదు, ఒక ప్రతిష్టంభన. ఇటు రష్యా వెనక్కి తగ్గదు, అటు ఉక్రెయిన్ గెలవదు. కానీ ఈ యుద్ధం వల్ల ప్రపంచవ్యాప్తంగా గోధుమల ధరలు, ఎరువుల ధరలు ఎలా పెరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ మనం గమనించాల్సింది అతి ముఖ్యమైన విషయం డీ డాలరైజేషన్. అమెరికా ఎప్పుడైతే తన డాలర్ని ఒక ఆయుధంగా మారుతుందో అప్పుడు మిగతా దేశాలు ప్రత్యామ్నాయ మార్గాలను వెతుకుతున్నాయి. రష్యా, చైనా, ఇరాన్ మరియు కొన్ని గ్లోబల్ సౌత్ దేశాలు ఇప్పుడు డాలర్లో కాకుండా స్థానిక కరెన్సీలు లేదా డిజిటల్ కరెన్సీలో వ్యాపారం చేయడానికి మొగ్గు చూపుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మనం చూస్తున్న ఈ ఘర్షణల్ని కేవలం భూభాగాల కోసం కాదు, భవిష్యత్తు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ఎవరు శాసించాలనే దానికోసం. ఒకవైపు అమెరికా నేతృత్వంలోని జీ సెవెన్ దేశాలు, మరోవైపు చైనా, రష్యా నేతృత్వంలోని బ్రిక్స్ కూటమి. ప్రపంచం స్పష్టంగా రెండు వర్గాలుగా విడిపోతుంది. దీన్నే మనం న్యూ కోల్డ్ వార్ అంటాం. Technology, chip war, artificial intelligence ఈ రంగాల్లో ఆధిపత్యం కోసం ఇప్పుడు అసలైన యుద్ధం జరుగుతుంది. మరి ఈ గందరగోళంలో మన భారతదేశం ఎక్కడ ఉంది? మన విదేశాంగ విధానం ప్రస్తుతం కత్తి మీద సాము లాంటిది. ట్రంప్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇండియాకు కొన్ని గట్టి సంకేతాలు పంపారు. ముఖ్యంగా వాణిజ్యం మరియు టారిఫ్స్ విషయంలో అమెరికా ఫస్ట్ అనేది ఆయన విధానం కాబట్టి ఇండియా నుంచి వచ్చే వస్తువులను దీని మీద పన్నులు పెంచే అవకాశం ఉంది. అలాగే రష్యా నుండి మనం చమురు కొనడం అమెరికాకు నచ్చకపోయినా మన ఇంధన భద్రత, ఎనర్జీ సెక్యూరిటీ కోసం మనం అది ఆపలేము. మన విదేశాంగ మంత్రి డాక్టర్ జయశంకర్ గారు చెప్పినట్టు యూరోప్ సమస్యలన్నీ ప్రపంచ సమస్యలుగా చూడడం మానేయాలి. ఇప్పుడు మల్టీ అలైన్మెంట్ విధానాన్ని పాటిస్తున్నాం. అంటే ఎవరి వైపు పూర్తిగా మొగ్గకుండా మన దేశ ప్రయోజనాలే ముఖ్యంగా అందరితో కలిసి ఉండడం. కానీ వెనిజులాలో జరిగినట్టు అంతర్జాతీయ చట్టాలను పక్కన పెట్టి అగ్రరాజ్యాలు ప్రవర్తిస్తే అది రేపొద్దున కాశ్మీర్ విషయంలోనో లేదా హిందూ మహాసముద్రం విషయంలోనో మనకు ఇబ్బంది కలిగించే విషయం. అందుకే ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలు రావాలని భారత్ గట్టిగా కోరుకుంటుంది. చివరగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మనకు నేర్పుతున్న పాఠం ఒక్కటే: బలహీనంగా ఉంటే ఎవరైనా వచ్చి మీద పడతారు. ఆర్థికంగా, సైనిక పరంగా బలంగా ఉన్న దేశం మాత్రమే తన సార్వభౌమాధికారాన్ని కాపాడుకోగలదు. వెనిజులా ఉదంతం చూసాక ఏ దేశమైనా తన సొంత కాళ్ళ మీద నిలబడడం ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. ప్రపంచం ఒక ప్రమాదకరమైన మలుపు తిరుగుతుంది. రాబోయే రోజుల్లో ఆయిల్ ధరలు పెరగవచ్చు, స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకులు లోనవ్వచ్చు. ఒక సామాన్య పౌరుడిగా మనం ఈ విషయాల పట్ల అవగాహన కలిగి ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే వార్ ఎక్కడో బార్డర్లో జరగదు, దాని ప్రభావం మన ఇంటి సరుకుల ధరల రూపంలో మన మీద కూడా పడుతుంది. ఈ జియో పాలిటిక్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? అమెరికా వెనిజులా చేసిన పనికి మీరు సమర్థిస్తారా లేక వ్యతిరేకిస్తారా? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.